My channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దామండి. మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. ఓకే, జై శివశక్తి, ప్లీజ్ గైడ్ చేయండి. నా యూస్ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉందో ప్లీజ్ గైడ్ చేయండి పాప. నా viewers person current energy please guide చేయండి శివశక్తి. ఓం నమ శివాయ, ప్లీజ్ గైడ్ చేయండి పాప. నా viewers person current energies. Okay, King of Wands, the Hermit. Loneliness feel అవుతున్నారండి మీ పర్సన్. చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, ఐసోలేషన్ ఫీల్ అవుతున్నారు, చాలా లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు. King of Pentacles, Five of Swords and Seven of Wands. Me పర్సన్ చాలా చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు, డీప్ థింకింగ్లో ఉన్నారు, చాలా లోన్లీనెస్లో ఉన్నారు. ఈ రిలేషన్ కోసం పాసిబిలిటీస్ని వెతుకుతున్నారు. ఎలా అయినా సరే ఈ రిలేషన్లో పాసిబిలిటీస్ని తీసుకురావాలి. అండ్ ఇక్కడ మీ పర్సన్ చాలా చాలా నిర్ణయం తీసుకోవాలని ఆలోచిస్తున్నారండి. ఒక నిర్ణయానికి రావాలి, ఈ రిలేషన్లో ఒక నిర్ణయానికి రావాలి, ఇక్కడ స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు. ఎక్కడైతే మీ పర్సన్ ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారో, అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారో తన లైఫ్లో, అక్కడ తను స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు. ఎందుకు? మీకోసం అండ్ మీ రిలేషన్ కోసం తను స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు. దాని గురించి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఇక్కడ ఎక్కడైతే తను ఆర్గ్యుమెంట్ ఫేస్ చేస్తున్నారో, అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారో, అక్కడ తను మీకోసం స్టాండ్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారండి. ఎందుకు స్టాండ్ తీసుకోవాలని అంటే మీకు తను కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారండి. మీకు తను స్టెబిలిటీతో కూడిన కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. లాంగ్ లైఫ్ లాంగ్ లైఫ్ కమిట్మెంట్ని ఇవ్వాలని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఓకే, బట్ తను లైఫ్లో కొన్ని అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారు. అక్కడ తను స్టాండ్ తీసుకుని మీకోసం కమిట్మెంట్ ఇవ్వాలని ఆలోచిస్తున్నారు. మీ విషయంలో చాలా ప్యాషనెట్గా ఉన్నారు, చాలా అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు మీ person. Five of Swords clarification చేయండి పాప. Five of Swords clarification. Yes, third party situation అండి. Three of swords. Me పర్సన్ third party సిచ్యువేషన్లో ఆర్గ్యుమెంట్స్ని ఫేస్ చేస్తున్నారు, అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారు. అక్కడ తను స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు. ఆ విషయం గురించి తను డీప్ థింకింగ్లో ఉన్నారు, ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. మీకు దూరమై తను చాలా ఐసోలేషన్ ఫీల్ అవుతున్నారు, ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు. ఈ రిలేషన్ కోసం పాసిబిలిటీస్ని వెతుకుతున్నారు. మీకోసం స్టాండ్ తీసుకుని తను మీకు.